ఇక విద్యాశాఖకు command control సెంటర్ అట. సో ఇప్పుడు పోలీస్ శాఖ ఎట్లయితే command control సెంటర్ ఉందో విద్యాశాఖకు కూడా అట్లే command control సెంటర్ ఏర్పాటు చేయబోతున్నారట. అన్ని రకాల గణాంకాలు, పథకాలకు కేంద్రీకృత డాష్ బోర్డు తొలి విడతలో ఎనిమిది విభాగాల పనులు పూర్తి చేస్తారట. సో ఇది కూడా కొన్ని ఇన్నోవేషన్ అనికే చెప్పుకోవచ్చు. ఈ విద్యాశాఖ కూడా ఒక దగ్గర command control రూమ్ ఉండడం ద్వారా విద్యాశాఖను కూడా కరెక్ట్గా మానిటర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. పోలీస్ శాఖ command control సెంటర్ తరహాలో పాఠశాల విద్యాశాఖకు విద్యా సమీక్ష కేంద్రం విఎస్కే అందుబాటులోకి రానుంది. పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్లో నెలకొల్పిన ఈ కేంద్రం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల వివరాలు, విద్యార్థులు, ఉపాధ్యాయుల హాజరు, వివిధ రకాల పథకాలను పర్యవేక్షించవచ్చు. కేంద్రీకృత డాష్ బోర్డు ఉన్నందున పర్యవేక్షణతో పాటు సమస్త వివరాలను విశ్లేషించేందుకైతే అవకాశం ఉండే అవకాశం అయితే ఉంది. అయ్యో command control సెంటర్ ప్రయోజనకరమని విద్యాశాఖ వర్గాలు చెప్తుంది. రెండు రెండేళ్ల నుంచి పనులు, సో దీనికి సంబంధించి రెండేళ్ల నుంచి అయితే పనులు నడుస్తున్నాయట. పాఠశాల విద్యాశాఖలోని అన్ని విభాగాలను పర్యవేక్షిస్తూ నాణ్యమైన చదువును అందించే లక్ష్యంతో అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం మూడేళ్ల క్రితం విద్యా సమీక్షా కేంద్రాలు, సో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ వీటిని రెండేళ్ల కింద నుంచి మొదలుపెట్టిందట, ఇది కొత్తది కాదు. అందులో భాగంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రానికి కేంద్ర విద్యాశాఖలోని ప్రాజెక్టు ఆమోదిత మండలి పిఏబి ఐదు కోట్లకు ఆమోదం తెలిపింది. అందులో కేంద్రం అరవై శాతం, రాష్ట్రం నలభై శాతం వాటాను భరిస్తాయి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచే వీఎస్కే పనిచేయడం ప్రారంభించింది. పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్లోని రెండో అంతస్తులో దీన్ని నెలకొల్పారు. మూడు విడతల్లో ఇరవై ఒక్క పనులకు సంబంధించిన వివరాలను ఒకటే చోటకు చేర్చి వాటిపై నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలని నిర్ణయించింది. ప్రస్తుతం తొలి విడత కింద విద్యార్థుల నమోదు, ఒక్కో విద్యార్థి వివరాలు, టీచర్లు తదితర ఎనిమిది అంశాలకు సంబంధించిన పనులు పూర్తయ్యాయి. కృత్రిమ మేధ సాంకేతికతను వినియోగించి విశ్లేషించేందుకు టెక్నాలజీ మోడళ్లను రూపొందించారు. ప్రధానోపాధ్యాయులు, అధికారుల నుంచి వచ్చే సమాచారం మొత్తం ఈ కేంద్రానికి వస్తుంది. ఎప్పటి డేటానైనా రియల్ టైం డేటాగా తెలుసుకోవచ్చు. సో కొన్ని రోజుల కింద డేటా అయినా కూడా రియల్ టైం అప్పటికప్పుడు కావాలంటే డేటా వచ్చేస్తుంది. ప్రారంభోత్సవం ఎప్పుడో, సో తొలి విడత కింద ఎనిమిది రకాల పనులను పూర్తి చేసి కేంద్రీకృత డాష్ బోర్డును సిద్ధం చేసి రాలాడి దాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియని పరిస్థితి. ఇప్పటి వరకు నేమ్ బోర్డు కూడా పెట్టకపోవడం గమనార్హం. మరోవైపు విఎస్కేలో కాల్ సెంటర్ తరహాలో సిబ్బంది నియమించుకుని టీచర్లకు, హెచ్ఎంలకు, తల్లిదండ్రులకు, అధికారులకు ఫోన్ చేసి అభిప్రాయాలు తీసుకోవాలి. కొద్ది కాలం క్రితం ఆరుగురు నియమించారు. తర్వాత ఆర్థిక శాఖ అనుమతి లేదని వారిని తొలగించారు. ఇటీవలే ఉత్తరప్రదేశ్లోని విఎస్కేకు అధికారులు పరిశీలించి వచ్చారు. అక్కడ అరవై మంది సిబ్బంది నియమించుకోవడం గమనార్హం. సో మూడు విడతల్లో చేపట్టే పనులు ఏం చేస్తారట, ఈ కా ఆ విద్యార్థులకు సంబంధించిన విద్యాశాఖ command control సెంటర్లో ఏం చేస్తారంటే, మొదటి విడతలో విద్యార్థుల పేర్లు నమోదు, టీచర్ల సమాచారం, పాఠశాలల యొక్క వివరాలు, అభ్యాస సామర్థ్యాలు, ఎఫ్ఎల్ఎన్, విద్యార్థుల హాజరు, పిఎం శ్రీ, మధ్యాహ్న భోజనం సంబంధించిన అంశాలు. రెండవ విడతలేమో బడుల అంటే స్కూళ్ళు ఇన్స్పెక్షన్, బడి తనిఖీలు, విద్యాశాఖ కమిటీ సమావేశాలు, తల్లిదండ్రుల సమావేశాలు, పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులు అంటే యూనిఫామ్లు, మౌలిక వసతులు, వివిధ సర్వే వివరాలు. మూడో విడతలేమో టీచర్లు హాజరవుతారా లేదా, ప్రైవేట్ బడుల వివరాలు ఎట్లున్నాయి, బడ్జెట్ సంబంధిత వివరాలు ఎట్లున్నాయి, టెన్త్ మార్కులు ఎట్లు వచ్చినాయి, ప్రజలకు అందుబాటులో డేటా, కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అంశాలు కూడా అంటే విద్యాశాఖ వచ్చే అంశాలను కూడా దీంట్లో పొందుపరిచే అవకాశం కూడా ఉంది.